Welcome to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అధ్యాయము 38వ అధ్యాయము, ఆదికాండం, జెనసిస్ చాప్టర్ 38. ఇప్పటిదాకా 37 అధ్యాయాలు చదువుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే యూదా, తామారు వీళ్ళిద్దరి గురించి మనం తెలుసుకుంటాం. So let's start our program. మొదటి వచనం. ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరా అను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను. ఇక్కడ అదుల్లామీయుని యొద్ద అంటే అదుల్లా అనేది ఒక వ్యక్తి, హీరా అను ఒక వ్యక్తి దగ్గర ఉండడానికి ఆ కాలమందు, ఏ కాలమందు? యోసేపు చెరపట్టబడిన ఐగుప్తుకు బానిసగా అమ్మేసిన కాలమందు ఎవరు? యూదా. యూదా ఎవరు? యాకోబు కుమారుడు, యోసేపుకు సహోదరుడు. ఇతను ఏం చేశాడంటే అదుల్లామీయుని యొద్ద ఉండుటకు ఇష్టపడ్డాడు, అక్కడికి వెళ్ళాడు. ఈ అదుల్లామీయుడు అన్న హీరా అన్న ఒకటే. రెండవ వచనం. అక్కడ షూయా అను ఒక కనానీయుని కుమార్తెను యూదా చూచి ఆమెను తీసుకొని ఆమెతో పోయెను. అక్కడ ఎవరున్నారంటే షూయా అనే స్త్రీ ఉంది. ఈమె కనానీయ కుమార్తె. యూదా ఆమెను చూచాడు. ఆమెను చూసి ఆమెను తీసుకొని ఆమెతో పోయిన, అంటే పెళ్లి చేసుకున్నాడు అనమాట. ఆమె గర్భవతి అయి కుమారుని కనగా అతడు వానికి ఏరు అను పేరు పెట్టెను. ఎవరు గర్భవతి అయింది? షూయా. ఆమె గర్భవతి అయి ఒక కుమారుడు పుట్టాడు, ఒక బిడ్డ పుట్టాడు. అతనికి ఏరు అని పేరు పెట్టాడు. ఏరు అను ఈ పేర్లు గుర్తుపెట్టుకుందాం. ఓకే, పేర్లు యూదా, హీరా, షూయా. షూయాకు పుట్టిన పేరు ఎవరంటే ఏరు. ఓకే, యూదా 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 హీరా అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అక్కడికి వెళ్ళడానికి అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత షూయా అనే ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాడు. యూదా షూయా భార్యాభర్తలు. వీళ్ళిద్దరికీ పుట్టిన కుమారుడు ఎవరంటే ఏరు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచనం. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని వానికి ఓనాను అను పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయిన కుమారుని కని వానికి షేలా అని పేరు పెట్టెను. ఆమె వీని కనినప్పుడు అతడు కజీబీలో ఉండెను. ఈ పేర్లు మళ్ళీ గుర్తుపెట్టుకుందాం. ఎవరట? ఓనా. మళ్ళీ కుమారుడు పుట్టాడు. ఓనా, మళ్ళీ ఓనా, షేలా. ఓకే, ఈ పేర్లన్నీ గుర్తున్నాయి కదా. యూదా షూయ భార్యాభర్తలు. వీళ్ళకు పుట్టిన కుమారులు ఎవరంటే ఏరు, ఓనా, షేలా, ఈ ముగ్గురు కుమారులు అనమాట. వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారంటే కజీబీలో ఉండడం జరిగింది. ఇది నెక్స్ట్ వచనం. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అను దానిని పెళ్లి చేసెను. నెక్స్ట్, యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతన్ని చంపెను. అప్పుడు యూదా ఓనాతో, నీవు అన్న భార్య యొద్దకు వెళ్ళి మరిది ధర్మము జరిగించి నీ అన్నకు సంతానము కలుగజేయమని చెప్పెను. ఇక్కడ యూదా తన జ్యేష్ఠ కుమారుడై ఉన్నాడు. యూదా ఎవరు? తన జ్యేష్ఠ కుమారుడు. యూదా జ్యేష్ఠ అంటే ఫస్ట్ యూదాకు పుట్టిన మొదటి కుమారుడు ఈయనే కదా. ఈయనకు తామారు అనే అమ్మాయితో పెళ్లి చేశాడనమాట. ఇంకా ఈ ఏరు అనే వ్యక్తి యెహోవా దృష్టికి చెడ్డవాడు. అసలు ఏరు అనే వ్యక్తి యెహోవా దృష్టికి చెడ్డవాడు. అందుకని యెహోవా అతన్ని చంపేశాడు. యెహోవా దృష్టికి చెడ్డ పనులు చేసే వ్యక్తి. అప్పుడు ఏరు చనిపోయాడుగా, ఇంకా తామారు ఒంటరిదైపోయింది పాపం. ఇప్పుడు యూదా ఏమన్నాడంటే, నువ్వు తామారు ఓనాతో, యూదా ఓనాతో చెప్తున్నాడు, ఓనా ఇగో మీ అన్న చనిపోయాడు కదా, మీ అన్న భార్య ఉంది కదా, ఆమెతో నువ్వు వెళ్ళు, ఆమె నువ్వు పెళ్లి చేసుకో అని యూదా ఓనాతో చెప్తున్నాడు అనమాట. ఓకే, నెక్స్ట్ వచనం. ఓనాను ఆ సంతానము తనది కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలజేయకుండునట్లు తన రేతస్సును నేలను విడిచాను. ఇక ఓనా ఏమనుకున్నాడంటే, అది నా అన్న భార్య కదా, అన్న భార్యని చేసుకుంటే ఆమె సంతానం నా సంతానం ఎట్ట అవుతుంది, నా సంతానం కాదు అని వాడు ఏం చేశాడంటే ఆమెతో వెళ్ళలేదన్నమాట. ఓకే, వెళ్ళలేదని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనుక ఆయన అతన్ని కూడా చంపెను. ఇప్పుడు ఓనా కూడా యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతన్ని కూడా చంపెను. ఓనా చేసింది కూడా యెహోవా దృష్టికి చెడ్డదే. అంటే యూదా జస్ట్ మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఏది ఏం జరిగిందో అనే విషయాల పట్ల మీరు అవగాహన కలిగి జీవించండి. ఇప్పుడు ఓనా చేసింది కూడా యెహోవా దృష్టికి చెడ్డది. అప్పుడు దేవుడు అతన్ని కూడా చంపేశాడు. ఇప్పుడు ఓనా కూడా చనిపోయాడు. అప్పుడు యూదా ఇతడు కూడా ఇతని అన్నవలే చనిపోదునేమో అనుకుని నా కుమారుడైన షేలా పెద్దవాడగు వరకు నీ తండ్రి ఇంట విధవరాలుగా ఉండుమని తన కోడలైన తామారుతో చెప్పెను. అప్పుడు యూదా ఇతడు కూడా అతని అన్నవలే చనిపోనేమో అనుకుని నా కుమారుడైన షేలా పెద్దవాడగు వరకు నీ తండ్రి ఇంట విధవరాలుగా ఉండుమని తన కోడలైన తామారుతో చెప్పెను. ఇప్పుడు యూదా తామారుకి ఏమవుతుంది? కోడలైతుంది. ఇదిగో తామారుతో ఇలా అంటున్నాడు యూదా, నా కోడలైన తామారు విను, ఇతను కూడా ఇతను అన్నవల్లే చనిపోతాడేమో, అందరు చనిపోతున్నారు కదా ఒకదాని ఒకమారు. యూదా తన కోడలైన తామారుతో ఏం చెప్తున్నాడంటే, తామారు ఇదిగో ఏరు చనిపోయాడు, ఓనాను చనిపోయాడు, ఓనా కూడా చనిపోయాడు, ఇప్పుడు షేలా కూడా చనిపోతాడేమో, కాబట్టి నీ తండ్రి ఇంట విధవరాలుగే ఉండు కొంతకాలం అని యూదా తన కోడలైన తామారుతో చెప్పాడు. నెక్స్ట్ వచనం, కాబట్టి తామారు వెళ్ళి తన తండ్రి ఇంట నివసించాను. ఇంకా తామారు తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. నెక్స్ట్, చాలా దినములైన తర్వాత షూయా కుమార్తె అయిన యూదా భార్య చనిపోయిను. తర్వాత యూదా దుఃఖ నివారణ పొంది అదుల్లామీయుడైన హీరా అను తన స్నేహితునితో తిమ్నాతునకు తన గొర్రెల బొచ్చు కత్తిరించు వారి యొద్దకు వెళ్ళెను. దాని మామ తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు తిమ్నాతునకు వెళ్ళుచున్నాడని తామారునకు తెలపబడెను. ఇక చాలా రోజులైపోయింది. చాలా రోజులైన తర్వాత షూయా కూడా చనిపోయింది. షూయా చనిపోయిన తర్వాత యూదా ఎక్కడున్నాడు? అదుల్లామీయుడు తన స్నేహితుడైన అదుల్లామీయుడైన హీరా దగ్గర ఉన్నాడు కదా, అక్కడ నుంచి గొర్రెల బొత్తు అంటే గొర్రెల బొచ్చు కత్తిరించడానికి తిమ్నాతుకు వెళ్ళాడు అనమాట. ఈ విషయం తామారుకు తెలిసింది. మీ మామ తిమ్నాతుకు వెళ్తున్నాడని ఆ విషయం తెలిసింది. అప్పుడు షేలా పెద్దవాడై నప్పటికీ తాను అతనికి ఇయ్యబడకుండుట చూచి తన వైదవ్య వస్త్రములను తీసివేసి ముసుగు వేసుకుని శరీరమంతయు కప్పుకొని తిమ్నాతునకు పోవు మార్గములో నుండు ఏనాయము ద్వారమున కూర్చుండగా యూదా ఆమెను చూచి ఆమె తన ముఖము కప్పుకొనినందున వేశ్య అనుకొని. ఇక ఈ వచనంలో మనం తెలియజేస్తుందంటే, ఇక షేలా పెద్దవాడయ్యాడు. పెద్దవాడైనప్పటికీ షేలాను కూడా నాకు ఇయ్యలేదు అని తామారు ఏమనుకున్నదంటే, ఇంకా ఆమె వస్త్రాలు మొత్తం తీసేసి ముసుగేసుకుంది. ఇక వేశ్య ముసుగేసుకుని ఆ ఏనాయి ద్వారమున కూర్చుందనమాట. యూదా అదే ద్వారమున అదే మార్గంలో వెళ్తా ఉన్నాడు.
అప్పుడు యూదా ఏమనుకున్నాడంటే, ఇక ఒక వేశ్య కూర్చుందిలే అని యూదా అనుకున్నాడు అనమాట. నెక్స్ట్, ఆ మార్గమున ఆమె దగ్గరికి పోయి ఆమె తన కోడలని తెలియక నీతో పోయిదనని రమ్మని చెప్పాను. అందుకు ఆమె నీవు నాతో వచ్చిన యెడల నాకేమి ఇచ్చుదు అని అడిగాను. అప్పుడు యూదా ఆ స్త్రీని వేశ్య అనుకొని నువ్వు నాతో వస్తావా అని అడిగినప్పుడు నీవు నాతో వస్తే నాకేమి వస్తుంది అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. నెక్స్ట్, అందుకతడు నేను మందలో నుండి మేకపిల్లను పంపెదనని చెప్పినప్పుడు ఆమె అది పంపు వరకు ఏమైనా కుదువ పెట్టిన ఎడలా సరే అని చెప్పింది. అయితే నేను నీకు ఒక మందలో ఒక మేకపిల్లను పంపుతాను అని చెప్పినప్పుడు ఆమె ఏమంటుందంటే అది పంపేంత వరకు ఏమైనా కుదువ పెడతావా నా దగ్గర అని అడిగింది ఆమె. అప్పుడు ఆ యూదా ఏమంటున్నాడంటే నేను నీ యొద్ద ఏమి కుదువ పెట్టవాలని అడిగినప్పుడు ఆమె నీ ముద్రయు దాని దారమును ముద్రయు దాని దారమును నీ చేతి కర్రయు అని చెప్పాను. అతడు వాటిని ఆమెకిచ్చి ఆమెతో పోయెను. ఆమె అతని వలన గర్భవతి ఆయను. ఇక ఏం కుదువ పెట్టాలి అని అడిగినప్పుడు నీ దగ్గర ఒక ముద్ర ఉంది కదా, ఆ ముద్ర, దారము, తర్వాత కర్ర, నీ చేతి కర్ర, ఈ మూడు నా దగ్గర పెట్టు. అప్పుడు ఆ మూడింటిని యూదా ఆమెకిచ్చి ఆమెతో పోయినప్పుడు ఆమె గర్భవతి అయిందనమాట. నెక్స్ట్, అప్పుడు ఆమె లేచిపోయి తన ముసుగు తీసి తన వైదవ్య వస్త్రములు వేసుకొనెను. అప్పుడు ఆమె అక్కడ నుండి వెళ్ళిపోయి ఆ వస్త్రాలు తీసేసి, వేష వస్త్రాలు తీసేసి నార్మల్ వస్త్రాలు వేసుకున్నాను అనమాట. తర్వాత యూదా ఆ స్త్రీ ఎద్ద నుండి ఆ కుదువను పుచ్చుకొనుటకు తన స్నేహితులకు అదుల్లామీయుని చేత మేకపిల్లను పంపినప్పుడు ఆమె తనకి కనబడలేదు. ఇంకా యూదా ఏమనుకున్నాడంటే, ఇగో ఆమె దగ్గరికి పో, తన స్నేహితుడు ఉన్నాడు కదా, తన స్నేహితుడు అదుల్లామీయుడు ఉన్నాడు కదా, ఓ స్నేహితుడా నువ్వు ఆమె దగ్గరికి వెళ్ళి ఈ మేకపిల్ల ఇచ్చేసి ఆ ముద్ర, ఆ దారము, ఆ చేతికర్ర, ఆ మూడు తీసుకొచ్చేసేయి అని ఆ యూదా ఇతన్ని పంపించాడనమాట. కాబట్టి అతడు మార్గమందు ఏనాయిము నొద్ద నుండిన ఆ వేశ్య ఎక్కడ ఉన్నదని ఆ చోటి మనుషులను అడుగగా వారు ఇక్కడ వేశ్య ఎవతియూ లేదని చెప్పారు. ఇప్పుడు ఆ స్నేహితుడు వెళ్ళాడనమాట. ఎక్కడికి వెళ్ళాడు? ఏనాయి దగ్గరగా ఆమె ఉంది. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమె లేదు. అప్పుడు అక్కడ ఉన్న మనుషులను అడిగినప్పుడు ఇక్కడ వేశ్య అనేవారు ఎవరు లేరే అని చెప్పారు సమాధానం. నెక్స్ట్, కాబట్టి అతడు యూదా యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె నాకు కనబడలేదు, మరియు ఆ చోటి మనుషులు ఇక్కడికి వేశ్య ఎవతియూ రాలేదని చెప్పిరని అనినప్పుడు అప్పుడు ఆ అదుల్లామీయుడు తన స్నేహితుడు తిరిగి యూదా దగ్గరికి వచ్చేసి, యూదా నా స్నేహితుడా, అక్కడికి వెళ్ళాను, అక్కడ ఎవరు లేరు, అక్కడ మనుషులు అడిగినా కూడా ఇక్కడ ఎవరు ఆ వేశ్య అని ఆమె ఎవరు కూడా ఇక్కడ లేరు అని చెప్పారు అని సమాధానం ఇచ్చారు అని చెప్పాడు యూదాకి. అప్పుడు యూదా ఏమంటున్నాడు చూద్దాం. యూదా మనల్ని అపహాస్యము చేసేదరేమో, ఆమె వాటిని ఉంచుకొననిమ్మో, ఇదిగో నేను ఈ మేకపిల్లను పంపి తిని ఆమె నీకు కనబడలేదు అని. అప్పుడు యూదా ఇది బయట తెలిసిపోతే మనల్ని హేళన చేస్తారేమో, ఇంకా అలానే ఉంచేయి, ఇంకా నువ్వేం మాట్లాడద్దు అని చెప్పాడు అనమాట. రమారమి 3 నెలలైన తర్వాత నీ కోడలకు తామారు జారత్వము చేసెను. అంతేగాక ఆమె జారత్వము వలన గర్భవతి అయినందున యూదాకు తెలపబడెను. అప్పుడు యూదా ఆమెను బయటికి తీసుకుని రండి, ఆమెను కాల్చివేయాలని చెప్పాను. ఇక రమారమి 3 నెలలైంది, 3 నెలలు అయిపోయింది. ఇక ఈ విషయం తెలిసిపోయింది. ఇక ఆమె గర్భవతి అయింది, ఇక జారత్వం చేసింది మీ కోడలు తామారు అని కొంతమంది యూదాకు తెలియజేశారు. అప్పుడు యూదా ఏమంటున్నాడు చూడండి, బయటికి తీసుకురండి అతన్ని, ఆమెను బయటికి తీసుకురండి, కాల్చేద్దాం అని ఆజ్ఞించాడు అనమాట. నెక్స్ట్, ఆమెను బయటికి తీసుకుని వచ్చినప్పుడు ఆమె తన మామ యొద్దకు ఆ వస్తువులను పంపి, ఇవి ఎవరివో ఆ మనిషిని వలన నేను గర్భవతినైతిని, ఈ ముద్ర, ఈ దారము, ఈ కర్ర ఎవరివో దయచేసి గుర్తుపట్టుమని చెప్పాను. అప్పుడు ఆ తామారు ఏం చేసిందంటే ఆమె దగ్గర ఉన్న ఇది ముద్ర, దారము, చేతి కర్ర, ఈ 3 వస్తువుల్ని తన మామ దగ్గరికి పంపించింది అనమాట. పంపించి ఈ 3 వస్తువులు ఎవరివో అతని ద్వారానే నేను గర్భవతి అయ్యాను అని చెప్పిందనమాట తామారు యూదాకి. యూదా వాటిని గుర్తుపెట్టి, నేను నా కుమారుడైన షేలాను ఆమెకు ఇయ్యలేదు కనుక ఆమె నాకంటే నీతిమంతురాలని చెప్పి మరి ఎప్పుడు నువ్వు ఆమెను కూడలేదు. ఇప్పుడు యూదాకి తెలిసిపోయింది, ఓ ఇది నాయే కదా, ఓ ఈమె షేలాను ఇవ్వలేదు కాబట్టి ఈమె ఈ పని చేసిందేమో అని మరి నీతిమంతురాలని చెప్పేసి ఆమెను ఎప్పుడు కూడా కూడలేదు. ఇక ఆమె ప్రసవ కాలమందు కవల వారు ఆమె గర్భమందు ఉండిరి. ఆమె ఇంకా ప్రసవ వేదన వచ్చేసింది, డెలివరీ టైం దగ్గర పడింది. ఆమె కడుపులో ఇద్దరు బిడ్డలు ఉన్నారు, కవల పిల్లలు ఉన్నారు. ఆమె ప్రసవించుచున్నప్పుడు ఒకడు తన చెయ్యి బయటికి చాచిన గనుక మంత్రసాని ఎర్రనూలు తీసి వాని చేతికి కట్టి అతడు మొదట బయటికి వచ్చినని చెప్పెను. అతడు తన చెయ్యి వెనుకకు తీసినప్పుడు అతని సహోదరుడు బయటికి వచ్చెను. అప్పుడు ఆమె, నీవేళ భేదించుకుని వచ్చితివనెను. అందుచేత అతనికి పెరెసు అను పేరు పెట్టబడెను. ఇక ప్రసవిస్తున్నప్పుడు ఒక చెయ్యి బయటకు వచ్చిందనమాట. మంత్రసాని ఎర్రనూలు తీసి ఆ చేతి కట్టి, ఇదిగో నువ్వు ఎందుకు బయటకు వస్తున్నావు అని చెప్పేసి ఆ చెయ్యిని వెనక్కి తీసి ఆ సహోదరుని బయటికి తెచ్చాడనమాట. నువ్వు ఛేదించుకొని బయటకు వచ్చావాటి నీ పేరు పెరసు అని పేరు పెట్టారనమాట. తర్వాత తన చేతిని తొగరుగల అతని సహోదరుడు బయటికి వచ్చెను, అతనికి జరహు అని పేరు పెట్టబడెను. తర్వాత వచ్చిన సహోదరికి జరహు అని పేరు పెట్టారనమాట. సో ఈ అధ్యాయం ఈ వచనంలో మనం చూస్తాం అతని కవల పిల్లల పేర్లు ఏంటి? పెరసు, జరహు. యూదా తామారు నందు పుట్టిన వాళ్ళు ఎవరు? పెరసు, జరహు. ఇది యేసుక్రీస్తు వంశావళిలో ఉంటుంది. యేసుక్రీస్తు వంశావళిలో ఉంటుంది. మనం డీప్గా నేర్చుకునేటప్పుడు ఈ విషయాలు చూద్దాం. సో ఈ thanks to everyone. Gospel message to the world. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించిన గాక.